సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం గొలగమూడి గ్రామంలో ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి 43వ ఆరాధన మహోత్సవ ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. నెల్లూరు రెవెన్యూ డివిజన్ అధికారి నాగ సంతోష్ అనుష మరియు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆశ్రమ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బాలసుబ్రహ్మణ్యం. ఈ నెల 18వ తేదీ నుండి 24వ తేదీ వరకు 7 రోజుల పాటు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆరాధన మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. స్వామివారి దర్శనం కొరకు వచ్చేసిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఈ నెల 18వ తేదీ నుండి 24వ తేదీ వరకు 7 రోజుల పాటు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆరాధన మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. స్వామివారి దర్శనం కొరకు వచ్చేస్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల సమన్వయంతో భక్తులకు అన్ని వసతులు కల్పించడం జరుగుతుందని అన్నారు.
మీడియా మిత్రులకి, ఇవాళ మనం వెంకటాచలం మండలంలో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి 43rd ఆరాధన మహోత్సవంకి సంబంధించిన కోఆర్డినేషన్ మీటింగ్. ఎందుకంటే రెవెన్యూ డివిజన్ అధికారిగా ఈ నెల్లూరులో ఈ మండలం నాకు చెందింది కాబట్టి ఇక్కడ మన గొలగమూడి ఏదైతే ఆశ్రమం ఉందో దీంట్లో కోఆర్డినేషన్ మీటింగ్ వివిధ శాఖల అధికారులతో జరపడం జరిగింది. ఇది ఆగస్ట్ 18 నుంచి 24th వరకు మహోత్సవాలు అనేవి జరుగుతాయి. ఎంతో ఘనంగా జరిగేది ప్రతి ఏడాది కూడా ఏ ఇబ్బంది లేకుండా. సో అందుకని ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ద్వారా వివిధ అధికారుల్ని వాళ్ళ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, ఎక్కడ కూడా డివోటీస్ భక్తులు ఏ ఆటంకం కలగకుండా వాళ్ళకి ఈజీగా సాఫీగా దర్శనము కలగాలి, రాను పోను రాకపోకలు కూడా ఈజీగా ఉండాలంటే ఆర్టీసీ సిబ్బంది నుంచి, అలానే మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ యొక్క మెడికల్ టెస్టులు కానీ ఏదైతే మెడికల్ క్యాంప్స్ పెడతారో, అలానే ఆర్ఎన్బి నుంచి వాళ్ళ యొక్క సూటబిలిటీ సర్టిఫికేట్ రథోత్సవంకి ఇవన్నీ తెప్పోత్సవంకి జరిపించాలని. సో వివిధ శాఖల అందరికీ కూడా ఈ గైడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. డిఎస్పీ గారు అండ్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి అందరూ వచ్చారు అధికారులు. అండ్ ఎస్పెషల్లీ ఈ వెంకయ్య స్వామి వారి దేవస్థానం యొక్క ఎవరైతే నిర్వహిస్తున్నారో వీళ్ళు ఆల్రెడీ చాలా మంచి పనులు చేస్తున్నారు, మీకు కూడా తెలుసు. సో అదేవిధంగా ఈ ఏదైతే మన ఆరాధన మహోత్సవం ఉందో ఇంకా ఘనంగా చేయాలి ఈ ఇయర్. మళ్ళీ అందరికీ కూడా సేఫ్టీ అండ్ ప్రికాషన్స్తో మా తెప్పోత్సవం, రథోత్సవం అన్నీ కూడా మంచిగా జరగాలని మనం కోరుకుంటున్నాం. Thank you.
ఆరాధన ఉత్సవాలు 43వ సంవత్సరం జరుగుతుంది ఇప్పుడు. ఇది మనకి 18 ఆగస్టు నుంచి 24 ఆగస్టు వరకు జరుగుతుంది స్వామి. ఈ 7 రోజుల ఆరాధన ఉత్సవాల్లో కూడా 14 వాహనాలు ఊర్లో గ్రామోత్సవానికి వెళ్తాయి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి కూడా. ఉదయం వాహనాలు ఎప్పుడు కూడా మనకి 10 గంటల నుంచి 12 వరకు జరుగుతుంది. సాయంత్రం వాహనాలేమో 9 నుంచి 11 వరకు జరుగుతాయి మనకి. ప్రతి వాహనానికి కూడా ఉభయదారులు ఉంటారు. వారి యొక్క సహకారంతో ఆశ్రమం ఏర్పాటు చేస్తుంది ఈ ఉత్సవాలన్నీ కూడాను, ఆ వాహనాల ఉత్సవాల వరకు కూడాను. మేము ఎక్స్పెక్ట్ చేసేది దాదాపుగా ఈ 7 రోజుల్లో ఒక 4-5 లక్షల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం. ముఖ్యంగా మనకి 23, 24 తారీఖుల్లో చాలా ఎక్కువగా రష్ ఉండే అవకాశం ఉంటుంది మనకి. 23, 24 తారీఖుల్లో సపరేట్ ఏర్పాట్లు కూడా చేయటం, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, యాత్రికుల యొక్క సౌకర్యార్థం కానీ, మాకు అన్నదానానికి కూడా ఒక్క రోజుకి దాదాపుగా 10,000 మంది ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. 23, 24 తారీఖుల్లో పర్టికులర్గా ఇంకా ఎక్కువ ఉంటారు. 24వ తారీఖు నాడు ఆశ్రమం తరఫున కాకుండా ప్రైవేటు భక్తులు కూడా కొంతమంది అన్నదానం ఏర్పాటు చేసుకుంటారు ఊర్లో. ఇది కాక మాకు 24వ తారీఖు నాడు, 23వ తారీఖు నాడు రాత్రి, 24వ తారీఖు రాత్రి కూడా స్పెషల్ ప్రోగ్రామ్స్, అంటే గొప్ప పౌరాణిక రోజుల్లో కూడా మనకి యాత్రికులకి డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేకుండా పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరానికి అదనంగా మనం ఏర్పాటు చేసింది ఏమిటంటే 1 కోటి రూపాయలు పెట్టి సపరేట్గా ఒక డ్రింకింగ్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేశాం మనం. మనకున్నటువంటి కోనేరు కాకుండా వేరేగా 1 కోటి రూపాయలు పెట్టి సపరేట్గా వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేసాం. వాటన్నిటి కూడా ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఏర్పాటు చేసుకున్నాం. 2 కోనేరులకు కూడా మనకి ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టాం మనం. ఇది కాక అన్ని మనకి 6 గెస్ట్ హౌస్లు ఉన్నాయి ఇప్పుడు. 6 గెస్ట్ హౌస్ల్లో కూడా వాటర్ ఆర్ఓ సిస్టమ్స్ ఉన్నాయి. Water treatment plants, RO systems మనకి అన్ని గెస్ట్ హౌస్ల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి డ్రింకింగ్ వాటర్కి అడిక్వసీ ఆఫ్ వాటర్ గురించి కానీ లోటు లేదు. అలాగే వాటర్ శుభ్రతకు కూడా ఇబ్బంది లేదు. ఎందువల్లంటే అన్నింటిలో కూడా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టాం. 2 కోనేరులో కూడా మనం ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టాం. మనం డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేదు. ఫుడ్ ఇన్స్పెక్టర్ గారి యొక్క సలహా మేరకు మేము ఏ విధమైనటువంటి శానిటరీ ఇబ్బందులు లేకుండా కూడా, హైజీన్ ఇబ్బందులు లేకుండా కూడా అన్నదానం కూడా కాపాడుకుంటాం చేసాం మేము. వచ్చి మీరు ఏదైనా సూచన చెప్పదలుచుకుంటే మాకు వచ్చి చెప్పండి. అన్నదానంలో కూడా ఏ విధంగా కూడదని చెప్పేసి వారిని కూడా రిక్వెస్ట్ చేసాం మనం. అలాగే ఫుడ్, వాటర్ రెండు కూడా యాత్రికులకు ఇబ్బంది లేదు. ప్లస్ మనం షేడ్ ఏర్పాటు చేస్తాం. షేడ్ అంటే యాత్రికులు నడవాల్సినటువంటి ప్రతి ప్లేస్కి కూడా ఒక షేడ్ ఏర్పాటు చేస్తాం మనం. అంటే వాళ్ళు ఎండలో ఎక్కడ కూడా నడవాల్సిన అవసరం ఉండదు మనకు అసలు. అన్నదానానికి కానివ్వండి, టెంపుల్ కానివ్వండి, ఎక్కడ కూడా ఒక్క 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 అడుగు కూడా వాళ్ళు ఎండలో ప్రయాణం చేయాల్సిన అవసరం లేకుండా కంప్లీట్గా 4 ముడా వీధులు కానీ, క్యూ లైన్లో కానీ, అన్నదానం క్యూ లైన్లో కానీ, అన్నదానం వచ్చే బయటకు వచ్చే దారిలో కానీ అన్నింటికి కూడా షేడ్స్ ఏర్పాటు చేశాం కాబట్టి మనం ఇబ్బంది లేదు మనకి. 24వ తారీఖు నాడు ఉదయం లోకల్ ఎమ్మెల్యే గారు అంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వారి దంపతులు వచ్చేసి స్వామివారికి వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అది ముఖ్యమైన రోజు కాబట్టి ఆ రోజు వారు ఉదయం 9, 8, 9 మధ్యన దాదాపుగా వస్తారు. వచ్చి అయిన తర్వాత రథోత్సవం ఉంటుంది. ఆ రోజు రాత్రి తెప్పోత్సవం కూడా ఉంటుంది మనకి. ఆ రెండు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మనకి 24వ తారీఖు నాడు ఉదయం 4 దగ్గర నుంచి పోయిన సంవత్సరం ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పాలి బిగిన్ చేస్తే రెండో రోజు ఉదయం 2 గంటల దాకా దర్శనం జరిగింది పోయినసారి. అంటే దాదాపుగా మనకి 21 గంటలు దర్శనం జరిగింది పోయినసారి. అంత పబ్లిక్ వాటర్ ఏర్పాటు చేయడం కానీ, షేడ్ ఏర్పాటు చేయడం కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకా మనం క్యూ లైన్ కాంప్లెక్స్ అని ఒకటి కడుతున్నాం విడిగా మనం. అంటే క్యూ లైన్సే కాకుండా కొండ మీద ఉన్నటువంటి వైకుంఠ కాంప్లెక్స్ లాగా ఇక్కడ కూడా స్వామివారి సమాధి మందిరానికి దర్శనానికి వెళ్ళటం కోసం అని చెప్పి వెయిటింగ్ కోసమని క్యూ లైన్లో వెయిట్ చేయకుండా, క్యూ లైన్ వెయిట్ చేయకుండా వాళ్ళు క్యూ లైన్కి ఫీడర్ కింద కాంప్లెక్స్ కడుతున్నాం మనం, ఒక 4 షెడ్ 3 షెడ్లు వేస్తున్నాం మనం అక్కడ. అప్పుడు యాత్రికులు ఆ క్యూ లైన్ షెడ్లో కూర్చుని క్యూ లైన్ ద్వారా 15 నిమిషాల్లో దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. పోయిన సంవత్సరం 3 to 4 hours పట్టింది క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి. అలాంటి అవసరం లేకుండా మనకి విత్ టాయిలెట్ ఫెసిలిటీస్తో సహా ఈసారి మనం నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఆ 3 షెడ్లు కూడా తయారవుతాయి అని చెప్పి ఆశిస్తున్నాం మనం. అప్పుడు యాత్రికులకి ఉండటానికి కానీ, దర్శనానికి కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, వారి భోజన వసతులకు కానీ ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ కింద రెండు వైపులా కూడా ఆర్టీసీ వారు, పోలీస్ వారు కూడా సంప్రదించుకుని రెండు వైపులా కూడా వారికి యాత్రికులకి వచ్చేటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కువ దూరం నడవకుండా కూడా వాళ్ళ కోసం అని చెప్పేసి వాళ్ళ వెయిటింగ్ ప్లేసు, ఆర్టీసీ వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రైవేట్ వెహికల్స్ కూడా పార్కింగ్ ప్లేస్ కూడా వాళ్ళిద్దరూ సెలెక్ట్ చేసుకుంటున్నారు. పార్కింగ్ ప్రాబ్లం ఉండదు. అలాగే రోడ్డు పైన కూడా షాప్స్ ఎక్కువగా క్లోజ్గా వచ్చేస్తే నడిచేటువంటి భక్తులకి ఇబ్బంది కాబట్టి ఈసారి వన్ సైడ్ మాత్రమే షాపులు పెట్టాలని చెప్పేసి పోలీస్ వాళ్ళు నిర్దేశించారు. అలాగే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తామన్నారు వాళ్ళు. అంటే రెండు పక్కల షాప్స్ పెడితే మధ్యలో మనుషులు నడవడానికి ఇబ్బంది కాబట్టి చేస్తామని చెప్పారు పోలీసు వారు. అది ఇంప్లిమెంట్ చేస్తే పబ్లిక్ ట్రాఫిక్ కానీ ఏ విధమైన ఇబ్బంది కూడా ఉండదు. అలాగే పోలీస్ వారి సహకారంతో మనకి ముఖ్యంగా ఈ 7 రోజులు కూడా ఉదయం వాహనం టైం అప్పుడు అంటే 9:30 నుంచి 12:30 వరకు, అలాగే సాయంత్రం వాహనం అప్పుడు అంటే 8:30 నుంచి 11:30 వరకు కూడాను ఈ పర్టికులర్ రోడ్లో ఒక half kilometre traffic 2 wheelers restrict చేస్తామన్నారు. వాహనం వెళ్ళేటప్పుడు 2 వీలర్స్ రెస్ట్రిక్ట్ చేస్తామని చెప్పేసి వారు ఒప్పుకున్నారు. దానికి వారే ఉండి అక్కడ పర్టికులర్గా బ్యారికేడ్స్ పెట్టేసి ఏర్పాటు చేస్తారు. అప్పుడు బైపాస్ రోడ్డు వాడుకోవచ్చు వాళ్ళు. బైపాస్ రోడ్డు కంఫర్టబుల్గా ఉంది ఈ విలేజ్కి. అటు అంకేపల్లి వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతారు, ఇటు తిక్కవారిపాడు కానీ కంటేపల్లి వాళ్ళు కానీ బైపాస్ రోడ్డు వెళ్ళిపోవచ్చు, మన వాళ్ళు కూడా అటు వెళ్ళిపోవచ్చు. ఈ బైపాస్ రోడ్డు కూడా గొలగమూడి కూడా రావచ్చు, అంకేపల్లి కూడా రావచ్చు వాళ్ళు. ఇది ఒకటి. ఆ పర్టికులర్ 7 డేస్లో ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్ రావటం వల్ల ఇక్కడ ఈ రోడ్డు మీద వెళ్ళేటువంటి భక్తులకి ఏ విధమైన ఇబ్బంది కూడా జరగదు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి అరేంజ్మెంట్స్. మీరు ఏదైనా అడగదలుచుకుంటే చెప్పండి.
చిన్నపిల్లలకి కానీ వృద్ధులకి కానీ ఏమైనా స్పెషల్, చిన్నపిల్లలకి కానీ వృద్ధులకి కానీ ఏమైనా ప్రత్యేక ఏర్పాటు దర్శనానికి ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా సార్?
స్వామి స్వామి చిన్నపిల్లలకి ఇప్పుడు అంటే ఎవరైనా కానీ నడవలేని వాళ్ళు ఉంటే అన్నదానం దగ్గర విఐపి గేట్ తీస్తాం మనం, వాళ్ళకి విఐపి గేట్ తీస్తాం.
సార్.
చిన్నపిల్లలు అంటే వాళ్ళు పేరెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి అక్కర్లేదు.
అవునవును సార్.
ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటే వాళ్ళకి కావాలంటే మనం అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళకి పరిస్థితి చూసి చేసుకోవచ్చు వాళ్ళు.
సార్. Okay.
అది దానికి ఇబ్బంది లేదు మాకు. అంత చేస్తున్నారు.
Okay okay sir.
అది సీసీ కెమెరాలు మాకున్న సమస్య ఏంటంటే కోతులు వచ్చేసి ఎన్నిసార్లు రిపేర్ చేస్తున్నాయి దాని మీద ఎక్కి, అది ఎప్పటికీ ఎప్పటికీ 4-5 కెమెరాలు పోతూ ఉంటాయి. అది సమస్య మాకు అది. అందువల్ల వాళ్ళు ఇప్పుడు లేటెస్ట్గా సీసీ కెమెరా వాళ్ళు కూడా 7 రోజులు కూడా ఒక మనిషిని పెడతామన్నారు. 7 రోజులు కూడా వాళ్ళ టెక్నీషియన్ ఒక అతను పెట్టి ఎక్కడ సమస్య వచ్చినా చూస్తామన్నారు. ఈ ఉత్సవాలు బిగినయ్యే ముందుగానే అన్ని కెమెరాలు రన్ అయ్యేట్టుగా చూస్తారు. ఆ 7 రోజులు కూడా ఎక్కడ బ్రేక్ కాకుండా వాళ్ళ మనిషిని పెడతామన్నారు, ఇబ్బంది ఉండదు. ఈ సీసీ కెమెరాలు మనం ఎన్నిసార్లు రిపేర్ చేసినా ఇక్కడ కోతుల వల్ల వచ్చేటువంటి సమస్య తప్ప మనం అన్ని చోట్ల కోతులు లేకుండా చేయలేము మనం. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి తరుగుతాం, 2-3 రోజులకు ఒకసారి కోతులు తరుగుతూ ఉంటాం మేము ఎప్పుడు కూడా. అవి వెళ్ళి అక్కడ.